Hi, welcome back to my channel. ఈవినింగ్కి వెళ్ళి చాలా రోజుల నుంచి పిల్లలు అడుగుతారు మమ్మీ పానీపూరి చేయమని. చలో చేద్దామని పానీపూరి. నేను శనగలును బఠాకాలు ఒకేసారి ఉడకబెట్టుకున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ ఫోర్ ఫ్లేవర్స్ పానీ చేయాలి కాబట్టి ఇప్పుడు తొందరగా ఇట్లా చేస్తేనే అవుతుంది. ఫస్ట్ నేను పుదీనాని మంచిగా తెంపుకొని క్లీన్ చేసుకొని ఫస్ట్ చింతపండు నానబెట్టుకుంటాను. తర్వాత నానబెట్టుకొని అన్నిట్లో నేను చింతపండే వాడతాను, నిమ్మకాయ పానీపూరిలో మాత్రం యూజ్ చేయను. పుదీనాని తెంపుకొని ఓన్లీ మనకి పుదీనాను స్మెల్ ఫ్లేవరే కావాలనుకుంటే పుదీనానే తీసుకోవాలి, పచ్చిమిర్చి తీసుకోవాలి. అందులో మనం కొంచెం ఐస్ ముక్కలు వేసుకొని రుబ్బుకొని మెత్తగా రుబ్బుకొని పక్కకు పెట్టుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా దంగుతుంది. ఇప్పుడు నేను నీళ్ళు పోసుకోను, ఎందుకంటే మనకి ఎంత చిక్కగా కావాలి ఎంత పలసగా కావాలి తర్వాత చూసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు నేను కొత్తిమీర, ఇది కొత్తిమీరది ఎలా చేస్తానంటే కొత్తిమీర కాడలే ఎక్కువ తీసుకుంటాను ఆకుల కంటే. మొత్తం కాడలు కాడలు మంచిగా తెంపుకొని కడుక్కొని అలా పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పుడు వేసుకుంటాం చూడండి, ఇది సేమ్ కొత్తిమీర ఫ్లేవరే ఉంటుంది. కొత్తిమీర అంటే మనకు అసలు పిల్లలకు అసలు తెలియదు ఇది కొత్తిమీర అని. అందులో జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర మన క్వాంటిటీని బట్టి, ఓమా ఓమా కంపల్సరీ. తర్వాత నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటాను. వెల్లుల్లి కంపల్సరీ. దేనిది పానీ దానికే ఫ్లేవర్ మీకు కంపల్సరిగా తెలుస్తుంది. అల్లం అల్లం ముక్కలు, ఇది కొత్తిమీరలో ఇవన్నీ పడతాయి. ఇది ఇలానే చేసుకోవాలి, దీని ఫ్లేవర్ మీకు కంపల్సరీగా తెలుస్తుంది. ఇందులో కూడా నేను ఎక్కువ వాటర్ వేసుకొని ఇప్పుడే కలుపుకోను, అన్నీ లిక్విడ్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకుంటా. తర్వాత నేను వాటర్ అన్నిట్లో ఎంతెంత కలుపుకోవాలనేది తర్వాత చూసుకుంటా. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ మాత్రం ఇది. ఇది వింటర్లో దొరుకుతుంది. ఇక్కడ గుజరాతీ వాళ్ళు ప్రతి దాంట్లో ఇది కర్రీస్లలో యూజ్ చేసుకుంటారు. మనం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా వేసుకుంటామో వాళ్ళు ఈ గుజరాతీ వాళ్ళు ఇది వేసుకుంటారు. నేను దీన్ని నేను కూడా వాడతా ఎక్కువ ఇది. ఇప్పుడు సేమ్ అందులో ఇదే ఎల్లిపాయది ఎంత టేస్టీగా ఉంటుందంటే పానీ అసలు మీరు మర్చిపోరు. ఆ ఫ్లేవర్ కావాలి కావాలి అంటారు. ఇందులో ఓన్లీ వెల్లుల్లే, ఆకులే, పచ్చిమిర్చి రుబ్బుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఎంత టేస్టీగా ఉంటుందంటే నాకు ఇష్టమైన నీళ్ళంటే ఇవే. ఉడికిపోయినాయి, అన్నీ సపరేట్ చేసుకుంటా. ఇప్పుడు బంగాళదుంపలు సపరేట్ చేసుకొని, ఈ శనగలు కొంచెం నేను లేటుగా నానబెట్టుకున్నా కాబట్టి కొంచెం అదే వేడి వాటర్లో ఉండనిచ్చి పక్కకు పెట్టుకున్నా, లాస్ట్ టైం మళ్ళీ మిక్స్ చేసుకునేటప్పుడు తీసుకుంటా అని. ఇప్పుడు మనము తీయటి నీళ్ళు తీయటి నీళ్ళు మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు. నేను మాత్రం ఇలానే కంపల్సరిగా పానీపూరి చేసుకునేవాడు ఎలా చేస్తాడో అలానే బెల్లం తీసుకొని అందులో వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగనిస్తే, ఆ తర్వాత కొన్ అన్నిట్లో ఇప్పుడు నేను అన్నీ కొంచెం కొంచెమే వాటర్ వేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు నేను అన్నిట్లో ఇది కొత్తిమీర చేసిన చట్నీ, అది ఏమంటారు, కొత్తిమీర చేసిన వాటర్ కాబట్టి ఇది స్వీట్ నీళ్ళల్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటాం అనుకో మనకి మొత్తం బెల్లం ఫ్లేవర్ కాకుండా ఆ కొత్తిమీర, ఓమా, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, అల్లం ఇది ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు అన్నిట్లో మనం చింతపండు పిసుక్కున్న వాటరు అన్నిట్లలో మనకి ఎంత క్వాంటిటీ కావాలనో, ఎంత పల్చగా కావాలనో, ఎంత తిక్కుగా కావాలనో చేసుకోవాలి. అన్నిట్లో ఉప్పు వేసుకొని తగినంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు శనగలను ఉడకబెట్టుకున్న మా వారికి రైస్ కూడా చేయాలి. ఇప్పుడు బటాకా ఆలుగడ్డలో కారం, ఉప్పు, మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా మంచిగా ఇట్లా స్మాష్ చేసుకొని, చెయ్యి యూజ్ చేయను, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తా బటాకా కొంచెం ఉడకనప్పుడు అలా. ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది బటాకా, బటాకా అంటున్నా, బంగాళాదుంప, ఆలుగడ్డ ఓకే. ఇందులో శనగలు వేసుకున్నా, ప్లస్ కొత్తిమీర వేసుకున్నా. ఇందాక నేను చేసుకున్న చూడండి కొత్తిమీర నీళ్ళు, ఆ వాటర్ పోసుకొని మంచిగా ఏమంటారు ఉల్లిపాయలు వేసుకొని, ఎక్కువ ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. నాకు ఎక్కువ ఉల్లిపాయలు ఇష్టం కాబట్టి ఎక్కువ వేసుకున్నా. ఇప్పుడు మా వారి కోసం కిచిడి చేసిన, ఆయనకు రైస్ తినంది నైటు కడుపు నిండదు. మా మామయ్య గారికి కూడా రైస్ తినాలి, అందుకోసమే కిచిడి ఫటాఫట్ చేసిన. ఇది మాత్రం మీకు చూపించలేదు నేను, నార్మల్గా అందరు ఎలా చేసుకుంటారో అలానే చేసుకున్నాను. ఇప్పుడు ఈ పానీపూరిలో ఈ మసాలాలో నేను కొంచెం పానీపూరి మసాలా మిక్స్ చేసిన, ఈ ఇది చేసుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు ఈ నాలుగు ఫ్లేవర్స్ వాటర్లో ఆ పానీపూరి మసాలాని మనం అన్నిట్లో వేసుకోవాలి. నిజంగా ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇవన్నీ నేను చూసి నేర్చుకోలేదండి. నేను ఇవన్నీ తిని ఏమేమి పడుతుందో మా పిల్లలకి టేస్ట్ చేయమని చెప్పిన, వాళ్ళు నాకు టేస్ట్ చేసి బాగుందంటే అదో తృప్తి. ఎందుకంటే వాళ్ళ కోసమే నేను చేస్తా, కడుపు నిండా తింటారని. బయట అంటే మనకి ఎక్కువ రేటు పడుతుందండి. మాకు ట్వంటీ రూపీస్కి సిక్స్ పూరీసే ఇస్తారు. ఇక మాకు ఎటు సరిపోదు. అసలు పానీపూరి అంటేనే పొట్టలన్నీ పెద్దగా అవుతాయి కాబట్టి మాకు ఒక్క ప్యాకెట్ల నైంటీ ఇట్లా వస్తాయి. సో మేము రెండు ప్యాకెట్లు తెచ్చుకుంటాం. టూ డేస్ మంచిగా తింటారు పిల్లలు, మేము అందరం కలిసి. నా చిట్టి తల్లి తింటుంది. ఆన్సర్ తర్వాత ఇస్తుందంట, కాసేపు ఆగు మమ్మీ చెప్తా అని. అసలు ఏమంటుంది, సూపర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.